Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు బాగేపల్లి టమోటా మార్కెట్, అలాగే అనంతపురం మార్కెట్, అలాగే కలికిరి మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 17వ తేదీ డిసెంబర్ నెల. ముందుగా మనము బాగేపల్లి టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే, ఈరోజు బాగేపల్లి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 260 రూపాయల వరకు అయితే బాగేపల్లి టమోటా మార్కెట్లో అయితే ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹260 top price in Bagepalli tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 180 రూపాయల వరకు అయితే అనంతపురం మార్కెట్లో అయితే ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹180 top price in Anantapuram tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా కలికిరి మార్కెట్ విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 180 రూపాయల వరకు అయితే కలికిరి మార్కెట్లో అయితే ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹180 top price in Kalikiri tomato market yard. Okay friends, ఇవి ఈరోజు ఈ మూడు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్ కనపడుతున్న సబ్స్క్రైబ్ బటాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.